బుట్ట ఎంతవరకు వచ్చిందనేసి మీరు కామెంట్లు అడిగారు కదా, సో అందుకోసం వచ్చేసి నేను ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి. సో బుట్ట అయితే కనుక నేను అల్లుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి బుట్ట మనకు మొత్తం ఫైనల్గా అయితే అయిపోవచ్చింది, కొద్దిగా ఉందన్నమాట. ఇంకా కొద్దిగా అల్లేసుకుంటే మనకు బుట్ట షేప్ ఏ మోడల్ వచ్చింది అనేది మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఎంతవరకు అల్లాను అనేది ఒక క్లారిటీగా అయితే చూపిస్తానండి. మనకి ఇది క్రాస్ డైమండ్ బుట్ట కాబట్టి మనకు రన్నింగ్ వేర్ అనేది వాడుకోము కాబట్టి చాలా తొందరగానే అల్లుకోవచ్చు. సో ఏంటంటే నాకు టైలరింగ్ చేసే వర్క్ అయితే ఉంది కాబట్టి నేను కొద్దిగా లేట్గా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. రోజు కొద్దిగా రోజు కొద్దిగా అట్లా అల్లుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఎంత అనేది చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, ఇక్కడ దాకా అయితే వచ్చేసింది అనమాట. ఇట్లా ఇంకా మనం ఇక్కడ మొత్తం మీకు అల్లిన తర్వాత రౌండ్ షేప్ ఎలా వచ్చిందని చూపిస్తాను. సో ఫైనల్గా ఏ విధంగా మోడల్ ఉండేదని కూడా చూపిస్తాను అనమాట. సో అడుగు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి అడుగు వచ్చేసి బిగ్ సైజ్ డైమండ్ షేప్ అనమాట, చాలా బాగుంటుంది. సో బుట్ట మొత్తం ఫైనల్గా అల్లిన తర్వాత కూడా మీకు టోటల్గా అయితే చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఎంతవరకు వచ్చిందనేది చూపిస్తున్నాను. ఇది మన క్రాస్గా ఎట్టు పెట్టుకుంటూ అల్లుకుంటూ పోయినా మనకు ఇటు సైడ్ అంటే రైట్ సైడ్ ఉన్న వైర్లల్లా లెఫ్ట్ సైడ్కి వస్తాయి, లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్లల్లా రైట్ సైడ్కి వచ్చేలాగా క్రాసుగా అల్లుకుంటూ పోయామంటే మనకు బుట్ట అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుందండి. నేను చెప్పినటువంటి ఫార్ములాతోటి అంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు బుట్ట అల్లుకుంటూ వచ్చారంటే మనం అనుకున్న రీతిలో మన బుట్ట అయితే వచ్చేస్తుంది అనమాట. సో నేను ఈ బుట్ట ఫుల్ వీడియో అయితే కనుక రేపు కానీ ఎల్లుండి కానీ మ్యాక్సిమం రేపు మ్యాక్సిమం అయిపోతుంది. ఎల్లుండి మార్నింగ్ కానీ ఆవులెల్లుండి కానీ అట్లా ట్రై చేస్తానండి. వీడియో కనుక పోస్ట్ చేయడానికి అయితే మ్యాక్సిమం ఇంకా ఒక్క డే మాత్రమే టైం అయితే తీసుకుంటాను. ఖచ్చితంగా అయితే మీకు full day full vlog full video అయితే కనుక పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి నాకు ఒకటి అర్జెంట్ లాంగ్ ఫ్రాక్ అయితే ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ సగంలో కుట్టగానే ఆపేసాను అనమాట. పిల్లలు స్కూల్ దగ్గర నుంచి వచ్చారు, ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. సో అది నేను ఇప్పుడు కుట్టాలి. సో అందుకోసం నేను బుట్ట అయితే ఇంక ఇప్పుడు అల్లటం లేదండి, ఇంకా అక్కడికి అల్లేసి మేము స్టాప్ చేసేస్తున్నాను. మ్యాక్సిమం రేపు ఆ బుట్ట అయితే అయిపోగొట్టేస్తాను. సో తర్వాత ఆ జాకెట్ కుట్టిన తర్వాత ఈ లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టాలన్నమాట. ఇది మార్నింగ్ కల్లా ఇచ్చేసేయాలి. సో ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఈవినింగ్ అమ్మాయి వచ్చేసి నాకు రేపు ఫంక్షన్ ఉంది, నాకు డ్రెస్ కావాలనేసి అడిగిందనమాట. సో ఓకేలే కుడతానులే అని చెప్పేసి అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు కట్ చేసి అన్నం తినేసిన తర్వాత కట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతాను అనేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. వాటికి లైనింగ్ అనేది తీసేసుకుంటున్నా. ఇది వచ్చేసి నా దగ్గరది కాదని నేను సపరేట్గా అయితే తెప్పించాను ఈ లైనింగ్. సో నా దగ్గర ఉండేది కొంచెం థిక్గా ఉందన్నమాట. సో కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. సో అందుకోసం అయితే కనుక అది స్టాప్ చేసేసి ఇంకా లైనింగ్ అయితే పక్కన పెట్టేశాను. సో ఇది సాయంత్రం అనేది 5:40కి పిల్లలు వచ్చారు. అప్పుడు మిషన్ దిగాను. ఇంతవరకు నేను మిషన్ దగ్గరికి పోలేదండి. సో చూస్తేనేమో అక్కడ ఆఫ్ అని ఉంది కానీ నేను ఆఫ్ చేసి లేను అసలు మిషను. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా మిషన్ స్టాప్ చేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట అన్నం తినాలి. సో నేను వంట ఏం చేశానో కూడా మీకు చూపిస్తాను పదండి.
సో ఇక్కడ ఏంటంటే కట్ చేసుకోవడానికి మొత్తం అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను. అన్నం తినేసిన వెంబడితేనే డ్రెస్ అయితే కట్ చేసుకొని ఇంకా మిగిలిన బ్లౌజ్ ఉంది కదా, సగం కుట్టి సగం పక్కన పెట్టేసిన కదా, ఆ బ్లౌజ్ కూడా కుట్టేసిన తర్వాతనే పనుకుంటానండి. సో కొంచెం అర్జెంట్ ఉండేటివి నైట్ కానీ కుట్టేస్తాను, అర్జెంట్ లేకుంటే ప్రశాంతంగా మార్నింగ్ ఒకటి కుట్టేసుకుంటాను బ్లౌజెస్. సో చూపిస్తా పదండి ఇప్పుడు వంట ఏం చేశాను అనేది. సో ఈ వంట వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేశానండి. సో చూసారు కదా క్యాబేజీ ఫ్రై. ఇది వచ్చేసి మా ఆయన కూర అయితే తినాడనమాట. ఆయన ఇంటి దగ్గర ఉన్నందుకు క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను, చేశాను ఆల్రెడీ, పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా మేము తినేస్తే మాకు పని అయితే అయిపోతుంది. సో టైం వచ్చేసి ఇప్పటికి నాకు 8:40 అయిందండి. ఇంకా అన్నం తినేసి మిషన్ అయితే పెట్టేసుకుంటాను, ఒక గంట సేపు గంటన్నర సేపు కానీ కుట్టేస్తాను. సో ఫైనల్గా అయితే ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.